నువ్వు. కేసీఆర్ గారు అప్పు చేసిండు, కానీ ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చిండు. దగ్గర దగ్గర ముప్పై వేల కోట్లతోనే ఆ ప్రాజెక్టు పూర్తి చేసిండు. నువ్వు కనీసం ఆ ప్రాజెక్టును నడపలేకపోతున్నావు. ఎస్, కేసీఆర్ అప్పు చేసిండు. దేనికోసం చేసిండు? లక్ష కోట్లు పెట్టి తెలంగాణ ఏదైతే విద్యుత్ లోటుతోని ఆగమాగమైతుండేనో ఆ విద్యుత్ లోటుతో ఆగమాగమైన తెలంగాణను ఇలా ఇరవై నాలుగు గంటల వెలుగు జిలుగుల తెలంగాణగా కేసీఆర్ గారు మార్చిండు. కేసీఆర్ గారు అప్పు చేసిండు. రైతు బంధు అనే పథకం పెట్టి రైతుల ఖాతాల్లో డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో వేసిండు. కేసీఆర్ అప్పు చేసిండు. ఇరవై తొమ్మిది వేల కోట్ల రైతుల అప్పు తీర్చిండు. కేసీఆర్ అప్పు చేసిండు. ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు రైతులకిచ్చి అరవై వేల కోట్ల వాళ్ళ భారాన్ని తాను తీసుకున్నాడు. ఎస్, కేసీఆర్ అప్పు చేసిండు. హైదరాబాద్లో ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టిండు. కేసీఆర్ అప్పు చేసిండు. హైదరాబాద్ మెట్రో మొదటి దశ పూర్తి చేసిండు. కేసీఆర్ అప్పు చేసిండు. ఒక అఖండమైన సెక్రటేరియట్ కట్టిండు, శాశ్వతంగా తెలంగాణ ప్రజల ఆస్తి. ఒక అద్భుతమైన నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం పెట్టిండు. కేసీఆర్ అప్పు చేసిండు. తెలంగాణ అమరులకు అమరజ్యోతి అద్భుతమైన ఒక స్తూపాన్ని నిర్మాణం చేసిండు. కేసీఆర్ అప్పు చేసిండు. ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టిండు. ముప్పై రెండు నర్సింగ్ కాలేజీలు పెట్టిండు. కేసీఆర్ అప్పు చేసిండు. వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిండు. కేసీఆర్ అప్పు చేసిండు. ఊరూరికి రైతు వేదిక కట్టిండు. ఊరూరికి నర్సరీ పెట్టిండు. ఊరూరికి డంపింగ్ యార్డ్ కట్టిండు. వైకుంఠ ధామం కట్టిండు. ప్రకృతి వనం కట్టిండు. నువ్వు పీకింది ఏంది చెప్పు. కలెక్టరేట్లు కూడా కట్టిండు. ముప్పై రెండు జిల్లాలు కట్టిండు. నువ్వేం చేసినావు? లక్ష డెబ్బై వేల కోట్ల. నేను చెప్పమంటే ఇంకో గంట చెప్తా కేసీఆర్ ఏం చేసిండు, మీరేం చేసారు? పోలీ నువ్వు రోజు కూర్చొని అందాల పోటీలు రివ్యూ చేస్తున్న పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా కేసీఆరే కట్టిండు. నువ్వేం చేసినావు? ఈ పదిహేడు నెలల్లో ఒక్క రూపాయితోని ఒక్క ఇటుక పెట్టి నువ్వు తెచ్చిన లక్ష డెబ్బై వేల కోట్ల అప్పుతోని ఒక్క మంచి పని ఏమైనా చేసినావా చెప్పు. అందుకే మేము అంటున్నాం. ఇంకా ఇంకా విచిత్రమైన మాట, నిన్న నేను ఎకానమీ క్లాస్లో పోతున్నా, నేను చాలా పద్ధతిగా ఉంటున్నా, పద్దెనిమిది గంటలు పని చేస్తున్నా, నన్ను కోసుక తింటారా అయింది. కోసుక తింటేందుకు ఏమైనా కోతాబరి మామిడికాయ అయింది నాకు అర్థం కాదు. కో నన్ను కోసుక తింటారా? అర్థం కాని విషయం విచిత్రమైందండి. నలభై మూడు సార్లు వేయండు. ఒక ముఖ్యమంత్రి అంటాడు పోతూనే పోతాడా? గడ్డపార లెక్క పోడు కదా. ఆయన వెంబడ వంది మాగదులు, సిబ్బంది, మన్ను మశానం, ఆయన ఇంకా బ్రోకర్లు, వాళ్ళు వీళ్ళు మస్తు మంది పోతారు. పదిహేడు నెలల్లో నలభై మూడు సార్లు నువ్వు ఢిల్లీకి ఎక్కే విమానం, దిగే విమానం తెచ్చిందైతే ఏం లేదు, పెట్టిన ఖర్చు ఎంత? శ్వేతపత్రం విడుదల చేయి. పదిహేడు నెలల్లో నీ మంత్రులు నల్గొండకు పోయితాను, గిరికెళ్ళి వంద కిలోమీటర్లు పోతుంది కూడా షేర్ ఆటో వాడినట్టు వాడుతున్నారు హెలికాప్టర్ను. అవి చూస్తలేరా మీరు? కొట్టుకుంటారు. ఇంకా భువనగిరి పోతాను, ఎమ్మెల్యేల బర్త్డేలకు హెలికాప్టర్లో పోతాను. వీళ్ళట చాలా పద్ధతిగా నడుపుతున్నారట. షేర్ ఆటో కంటే అధ్వానంగా వాడుతారు వాస్తవంగా అయితే. హెలికాప్టర్ ఉంటే తప్ప హైదరాబాద్ దాటిపోమంటుండే ఒక్కొక్క మంత్రి. ఈ ఎకానమీ క్లాస్ అంటాడు ముఖ్యమంత్రి. నువ్వు ఎక్కే విమానం దిగే విమానం మేము చూస్తలేమా? అరే రే ప్రైవేట్ ఫ్లైట్లు, జల్సాలు, ఏడు విదేశీ యాత్రలు, మీ మంత్రుల హెలికాప్టర్ ట్రిప్పులు విడుదల చేయి, శ్వేతపత్రం విడుదల చేయి. అందుకే అంటున్నాం, అక్కసు వెళ్ళగక్కిన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగుల మీద వాస్తవం ఏంది? ఉద్యోగుల వల్ల దివాలా తీసిందని చెప్పి ఇలా నువ్వు దిక్కుమాలిన ప్రచారం చేస్తున్నావు. కష్టపడుతున్న ఉద్యోగస్తులను అవమానించే ప్రయత్నం చేస్తున్నావు. వాళ్ళ కోరికలు గొంతమ్మ కోరికలు అంటున్నావు. నువ్వే కదా చెప్పింది, డిఏలు ఇస్తా అని చెప్పింది నువ్వు, పీఆర్సీ వేస్తా అని చెప్పింది నువ్వు, కానీ ఇవాళ అడ్డమైన మాటలు మాట్లాడుతుంది నువ్వు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల కష్టంతో, ప్రజల కష్టంతో వచ్చిన ఆదాయాన్ని వస్తే ఆదాయమేమో నీ ఖాతాలు వేసుకుంటావు, ఢిల్లీకి మూటలు పంపుతావు, కానీ ఉద్యోగులను మాత్రం ప్రజల దృష్టిలో చులకన చేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో చాలా చాలా దారుణం ఇది. ఉద్యోగ సంఘాలు కూడా ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి యొక్క ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. నువ్వే కదా చెప్పింది ఆశాలకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం పెంచుతా అని చెప్పింది ఎవడు? నువ్వు కాదా? అంగన్వాడీలో జీతం పెంచుతా అని చెప్పింది ఎవడు? నువ్వు కాదా? అదే ఆశా సోదరిమణులు మా ఆడబిడ్డలు వచ్చి హైదరాబాద్లో ధర్నాలు చేస్తే చీరలు చింపి కొడతారు, చీరలు గుంజుకుంటా చింపుకుంటా దుశ్శాసన పర్వాన్ని సెక్రటేరియట్ ముందు ఆవిష్కరించింది నువ్వు కాదా రేవంత్ రెడ్డి గారు? ఇంతకంటే చిల్లర ముఖ్యమంత్రి ఎవడన్నా ఉంటాడా? అందుకే అంటున్నా ముఖ్యమంత్రి గారు, ఉద్యోగులు జీతాలు అడగొద్దు, ఆర్టీసీ కార్మికులు అపాయింటెడ్ డే అడగద్దు, ఆశాలు జీతం పెంచమని మీరు ఇచ్చిన మాట యాద్ చేయొద్దు, ప్రజలు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అడగద్దు, చార్ సో బీస్ హామీలు అడగద్దు. నువ్వే అన్నావు కదా ఆనాడు కేసీఆర్ లీటర్కు ముప్పై రూపాయలు వేసుకపోతుండు పెట్రోల్ డీజిల్ లాంటివి. ఇప్పుడు అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు నిన్న రెండు వందల రూపాయలు చేస్తారట పెట్రోల్. విన్న విన్నారో లేదో మరి మీరు, రెండు వందలు చేస్తారట ఇప్పుడు. అందుకే నేను అంటున్నా, ధరలు పెంచుడు కాదు, బుర్ర పెంచుకో, సంపద పెంచే ఆలోచన చెయ్యి, అంతేగాని అడ్డమైన మాటలు కాదు. With great power comes great responsibility.